Hi guys, welcome to Yathra Next. Already కింద నేనైతే మీరు ఒక పోస్ట్ చూసుంటారనమాట. ఇన్ని రోజులు మీ గార్డెనింగ్ ఎక్స్పీరియన్స్కి అయితే ఒక పరీక్ష అయితే పెట్టబోతున్నాను అనమాట. మనమైతే ప్రజెంట్ ఒక వేరే వాళ్ళ యొక్క చిన్న gardentour అయితే చేస్తున్నాం అనమాట. వీళ్ళ దగ్గర చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఇదైతే ముద్దవన్నమాట కస్తూరివి. ఏంటి మీకు పరీక్ష అనేది అయితే మీకు లాస్ట్లో చెప్తాను. సో వీళ్ళల్లో నుంచి ఎవరైతే బెస్ట్ ఆన్సర్స్ ఇస్తారో వాళ్ళల్లో నుంచి ఒకరికి లేదా ఇద్దరికి నేను మొక్కలు కానీ లేదంటే ఎరువులు కానీ, అవి కూడా ఆర్గానిక్ మాత్రమే, అవి కానీ నేను మీకు పంపిస్తాను అనమాట. ఖచ్చితంగా ఇద్దరికి లేదా ముగ్గురికైనా పంపిస్తాను ఖచ్చితంగా. చూద్దాం ఎవరైతే కరెక్ట్ ఆన్సర్స్ ఇస్తారో. అండ్ ఓన్లీ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళకే కాదు, అంటే వాళ్ళల్లో ఎంత ఒక ఇరవై మంది వచ్చారనుకోండి, ఇరవైలో ఒక ముగ్గురిని నేను ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తాను చీటీలు వేసి, వాళ్ళలో ఆ ముగ్గురికి అయితే పంపిస్తాను అనమాట. అంటే వీళ్ళ దగ్గర వీళ్ళకి ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ గార్డెన్లో అంటే వీళ్ళకి ఇంకా అంత మంచి ఎక్స్పీరియన్స్ లేదనమాట. వీళ్ళు ఏమంటున్నారు అంటే చాలా మొక్కలు అయితే సరిగ్గా రావట్లేదు, వేసినవి చాలా సంవత్సరాలు అవుతున్నాయి అండ్ కొన్ని నెలలు అవుతున్నాయి కానీ ఇంకా సరైన ఫ్లవరింగ్ రావట్లేదు అయితే చెప్తున్నారనమాట. చూద్దాం అనమాట ఏమేంటి ఉన్నాయనేది. ఈ కస్తూరి చెట్టు చూడండి, ఇప్పటికే దాదాపుగా నాలుగు నెలలు అయింది, ఇంతవరకు దానికి ఫ్లవరింగ్ లేదు. ఒకటి అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇదిగోండి ఈ మందారం చెట్టు అండ్ ఈ మల్లె చెట్లు కూడా ఇంతవరకు ఫ్లవరింగ్ అనేది రావట్లేదంట. ఆల్మోస్ట్ ఒక ఇయర్స్ కూడా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అవుతుంది, స్టిల్ అసలు ఫ్లవరింగే లేదంట ఆ మల్లె చెట్లకు కూడా. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసి ఏంటి అంటే గోవర్ధన్ చెట్టు. ఈ గోవర్ధన్ చెట్టుకు కూడా ఫ్లవరింగ్ లేదంట. ఇది కూడా వేసి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి నాటు గులాబీ, ఇదైతే బ్రహ్మాండంగా వస్తుందంట. అండ్ వీళ్ళు వేసిన పాట్లు చూడండి, అన్నీ కూడా చాలా చిన్న చిన్న పాట్లు ఉన్నాయన్నమాట. అండ్ ఇదేమో కస్తూరి చెట్టు, కస్తూరి చెట్టులో అదే గన్నేరు చెట్టులో వైట్ అనమాట. ఇది వైట్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఈ పక్కన చమేలి, అదే ఎర్రజాజులు అంటాం కదా, ఆ ఎర్రజాజులు అనమాట. కుండీలు చూడండి, మీకు ఇక్కడే ఒక డిఫరెన్స్ అంటే ఒక రీజన్ అయితే మీకు అక్కడే అర్థమైపోద్ది అనమాట అవి చూడగానే. అండ్ ఇదిగోండి చాలా అంటే చాలా బాగున్నాయి మొక్కలు. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసి ఏంటంటే లక్ష్మీ మందారం అంటాం కదా, పింక్ కలర్లో, బేబీ పింక్ కలర్లో కాస్తుంది అనమాట. చాలా బాగా వస్తాయి. ఇదేమో రెడ్ కలర్లోనే ఎల్లో వస్తుంది అనుకుంటా, ఎల్లో కలర్లోనే చిన్న చిన్న పూలు గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది ఈ చెట్టు అయితే మాత్రం, చాలా బాగుంది వీళ్ళ గార్డెన్. చాలా చిన్న గార్డెన్, చాలా మంచిగా అయితే సెట్ చేసుకున్నారనమాట. సింపుల్గా ఉంది, అంటే రెగ్యులర్గా యూజ్ అయ్యేటువంటి ఫ్లవరింగ్ మాత్రమే యూజ్ చేస్తున్నారనమాట. ఇదిగోండి ఇది కూడా వీరజాజుల చెట్టు, ఒక్క ఫ్లవర్ కూడా రాలేదంట ఇంతవరకు. ఎంత పెద్ద చెట్టు అయినా చూడండి, మానైపోయింది, బట్ ఇంతవరకు ఫ్లవరింగ్ లేదు. ఈ సన్నజాజులు కూడా ఉంది కానీ పెద్ద ఫ్లవరింగ్ అయితే రావట్లేదంట. చెట్టు ఏమో పెద్దదే కానీ పెద్ద ఫ్లవరింగ్ లేదంటున్నారు వీళ్ళైతే మాత్రం. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసి చిట్టు చిట్టు మందారాలు అనమాట, చాలా బాగుంటాయి. ఇది హైలైట్. నిజంగా నేను అసలుకి షాక్ అయిపోయినా, రెండు చెట్లు ఏమన్నా కలిపి నాటారేమో అనుకున్నా, కాదు, చూస్తే ఒకటే అంటుంది దీనికి. అంటే సింగిల్ చెట్టే గ్రాఫ్టింగ్ చేసినట్టున్నారు దీనికైతే మాత్రం. రెండు ఎల్లో ఆరెంజ్ మిక్స్డ్ కలర్స్ వచ్చిందనమాట. మేడంకే తెలియదంట ఇక్కడ ఉండే ఆమెకి.
ఆ మే ఆ మేడం ఏం చెప్తున్నారంటే, నాకే తెలియదు అది మల్టీ కలర్ అని. నేను మొన్న రీసెంట్గా ఫ్లవర్ వచ్చినప్పుడు చూసాను నేను మల్టీ కలర్ వచ్చిందని అంటున్నారు. నిజంగా ఒక మంచి వింత అనమాట అది. నేను ఇంతవరకు ఎక్కడో చూడలేదు అది. <laughs> చాలా అన్ఎక్స్పెక్టెడ్గా చాలా బాగుంది అసలుకి. మీ ఇళ్ళలో ఎవరి దగ్గరైనా అటువంటి మల్టీ కలర్ ఉంటే నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. అంటే వీళ్ళు చూడండి, వీటి సిమెంట్ కుండీలతోనే పాటు ఇంట్లో ఉండే ప్రతిదీ మనకు అడ్డు కాదు అనుకున్నారనమాట. ఏది కూడా మనకు అడ్డు కాదు అనుకున్నారు. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్రహ్మకమలం. ప్రతిదీ బకెట్లలో ఏవి దొరికితే అవి వాటిల్లో వేసి నాటేశారనమాట. ఇదేమో శంకుపూలు, బ్లూ కలర్ సింగిల్ పెటల్ అనమాట. మనకి మల్టిపుల్ అంటే ముద్ద టైప్లో వస్తుంది, అది కూడా ఉంటుంది. ఇది సింగిల్. ఎక్కువగా మందారాలు ఉన్నాయి. ఏంటి అని అడిగితే, ఎందుకు మేడం అన్ని ఫ్లవరింగే వేశారు అంటే, ఫ్ల అయినా ఫ్రూటింగ్ నాటుకోవచ్చు కదా అంటే, మేడంకి దైవభక్తి ఎక్కువ అనమాట. డైలీ దాదాపుగా ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు పూలకి అయిపోతాయంట దేవుడికి పూలు తీసుకురావడం కోసం. సో అందుకని చెప్పేసి ఇంటి మీదనే ఫ్లవర్స్ అయితే మాత్రం ప్లాన్ చేసింది. ఈవినింగ్ పూట ప్రశాంతంగా అలా కూర్చుంటే చాలా బాగుంటుంది చెప్తుంది అనమాట మేడం అయితే. అండ్ మేడంకి ఇవే చెప్తూ ఉన్నాను నేను, అలా మీరు చేతితో కట్ చేయడం వల్ల అలా ఎండిపోతున్నాయి, మీరు అలా చేతితో కట్ చేయొద్దు, కట్టర్తో కానీ దేన్నైనా తీసుకునేసి అక్కడ ఆ స్పాట్ వరకు కట్ చేసేయండి, అప్పుడే మీకు చాలా బాగా వస్తుంది అని చెప్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇవ్వండి, ఇవన్నీ చాలా బాగున్నాయి. కనకాంబరాలు కూడా ఉన్నాయి, నేనే తెచ్చిచ్చాను మేడంకి కనకాంబరాలు, చూపిస్తాను ఒకటి. ఇదిగోండి, ఇది చీడ. ఇలా చీడ ఒక్కసారి స్టార్ట్ అయింది అంటే ఇక కంటిన్యూస్గా అన్నిటికీ పాకేస్తుంది అనమాట. అండ్ మందారం చెట్లకి చాలా ఎక్కువగా స్టార్ట్ అవుతుంది చీడ, మిగతా ఏ చెట్లకి ఉండదు. కానీ మందారం చెట్లకు మాత్రం బీభత్సంగా చీడ అనేది ఉంటుందన్నమాట. మనం అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఊరికే అస్సాం అయిపోతామన్నమాట. ఇదిగోండి, చాలా బాగున్నాయి చెట్లు అయితే మాత్రం. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు అందరికీ చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మీ పరీక్ష అయితే మాత్రం లాస్ట్లోనే ఉంటుంది అనమాట. టెస్ట్ డైరెక్ట్గా లాస్ట్కి వెళ్ళిపోమాకండి కట్ చేసుకొని. మీరు వీడియో మొత్తం క్లారిటీగా చూస్తేనే మీకు ఆ ఎగ్జామ్లో పాస్ అవ్వగలరు అనమాట. మీరైతే మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్లవరింగ్ ఇది కూడా. ఎవరికి తెలియని షాకింగ్ విషయం ఏంటంటే, వీళ్ళ చెట్లలో ఉండేటువంటి సగానికి సగం చెట్లు నేను తెచ్చినవి అనమాట. నేనే ప్రిఫర్ చేసి నేనే తెచ్చి వీళ్ళ ఇంట్లో ఇచ్చేసాను అనమాట. కొన్ని నేనే నాటాను కూడా ఇక్కడ. చాలా బాగా వచ్చాయి చాలా వరకు. కొన్ని మాత్రం మిస్ఫైర్ అయిపోయాయి అనమాట. కొన్ని చెట్లు వీళ్ళు నాటుకున్నారు, అవే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా ఫ్లవరింగ్ రావట్లేదు అని చెప్పేసి, అవి వీళ్ళు నాటేశారు అనమాట. అవి ఎలా నాటారో తెలియదు కానీ పెద్ద ఫ్లవరింగ్ రావట్లేదు. ఇదిగోండి గులాబీ కూడా అంతే, ఫ్లవరింగ్ పెద్దగా లేదు. అండ్ ఇదిగోండి ఇవి వచ్చేసి మందారం చెట్టు, చిన్న పాట వేసేసారు. ఓవరాల్గా గార్డెన్లో ఎక్కడ కూడా చచ్చిపోలేదు అనమాట మొక్కలు, అన్నీ బతికాయి. బట్ కాకపోతే కొన్ని సరిగ్గా ఫ్లవరింగ్ వస్తున్నాయి, కొన్ని సరిగ్గా ఫ్లవరింగ్ రావట్లేదు అంతే. ఇదిగోండి చాలా బాగున్నాయి అసలు మొక్కలన్నీ, అన్నీ చిన్న చిన్న పాట్స్లో వేసేసారనమాట చాలా వరకు. అండ్ ఇప్పుడు చూడండి కనకాంబరాలు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి అనమాట. పూలైతే మొన్న రీసెంట్గానే కోసేసారంట అన్నీ, ఇప్పుడే కొంచెం తగ్గాయి. ఇంతకుముందు అయితే మాత్రం చాలా వచ్చాయంట పూలు, విపరీతంగా ఉన్నాయని చెప్తుంది మేడం అయితే మాత్రం. అండ్ ఇవి మాత్రం థర్టీ రూపీస్ అంతే, ముప్పై రూపాయలు ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఏమో పడింది అనమాట ఒక మొక్క అప్పుడు నేను తెచ్చేసినప్పుడు మేడంకి. ఇది వచ్చేసి ముద్ద అనమాట, నందివర్ధనంలో సారీ రెక్క టైపే, మరీ పెద్ద ముద్ద కాదు రెక్క టైప్ వస్తుంది. ఇదిగోండి, నాకు నా కళ్ళంతా దీని మీదే ఉండిపోయాయి, అసలు ఏమీ వినబుద్ధి చూడబుద్దే కావట్లేదు గార్డెన్లో, అందుకని అవే చూసుకుంటున్నాను. ఇదేమో జామ చెట్టు అనమాట, చాలా చిన్న పాటే వేశారు వీళ్ళైతే మాత్రం. ఎప్పుడు మీ ఎగ్జామ్ అంటే మీ అనుభవానికి పరీక్ష ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఇక్కడ చూశారు కదా, చాలా చెట్లు నేను చెప్తూ ఉన్నాను, కొన్ని చెట్లు సరిగ్గా రావట్లేదని, ఫ్లవరింగ్ రావట్లేదు అంటే కొన్ని కొన్ని మీరు గార్డెన్ అబ్జర్వ్ చేయగానే ఉన్న మిస్టేక్స్ మీరు నోటీస్ చేస్తుంటారు కదా, ఏ చెట్టుకి ఏ మిస్టేక్ ఉంది అంటే. అదేవిధంగా ఈ చెట్టు పేరు నాకు కింద కామెంట్ చేయండి. ఇది కూడా ఒక రాధా మనోహరం టైపే అనమాట. ఏ చెట్టుకి ఏ మిస్టేక్ అనేది సరిగ్గా చూసి నాకు కింద క్లియర్గా కామెంట్ చేసిన వాళ్ళకి నేను ఒక ఇద్దరికి లేదా ముగ్గురికి నేను ఏవో ఒకటైతే సెండ్ చేస్తాను. అది ఎరువుల మొక్కల అనేది నేను డిసైడ్ చేస్తాను, ఏది అవైలబిలిటీ ఉంటే అవి అయితే పంపిస్తాను అనమాట. చూద్దాం ఎవరైతే కరెక్ట్గా మెన్షన్ చేస్తారు అనేది అయితే మాత్రం చూద్దాం అనమాట. ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఏంటంటే ఆ మిస్టేక్స్ అంటే వీళ్ళకి ఆ ఫ్లవరింగ్ రాకపోవడానికి ఉండేటువంటి రీజన్స్ ఏంటి, మీరు ఇవి నాకు కింద కామెంట్ చేయాలన్నమాట. ఇదే మీ గార్డెనింగ్ పరీక్ష అనమాట. ఇన్ని సంవత్సరాలుగా పోనీ ఇన్ని నెలలుగా మీ గార్డెనింగ్ మీద ఐడియా ఉంది కదా, సో మీరైతే వీటికి ఏం చేస్తారు, ప్రాబ్లం ఏంటి, మీరేం చేస్తారు, దానికి ఏం వేస్తే అది సెట్ అవుతుందో కూడా నాకు వీడియో తీసి పెట్టండి. నేను అంటే వీళ్ళు వీటికి ఆల్టర్నేట్గా ఏం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి గార్డెన్ వాళ్ళు అనేది నేను మీకు రేపు కానీ ఎల్లుండి కానీ ఒక వీడియో తీసి పెడతాను. ఇప్పుడు ఇది చూసారు కదా, సో గార్డెన్ వాళ్ళు కూడా చూసారంట, వాళ్ళు రేపు కానీ ఎల్లుండి కానీ వస్తారంట దీన్ని వర్క్ చేయడానికి. సో వాళ్ళు ఏం వర్క్ చేస్తారు, ఏం వేస్తారు దీనికి అనేది అయితే మాత్రం నేను మీకు రేపు లేదా ఎల్లుండి అయితే మాత్రం మ్యాక్సిమం రేపే మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తారన్నమాట, వీళ్ళు ఏం చేస్తారు దీనికి ఆల్టర్నేట్గా అనేది. సో ఈలోపు మీరేమేం చేస్తే బాగుంటుంది అనేది అయితే మాత్రం నాకు కింద కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇదనమాట ఓవరాల్ గార్డెన్. చాలా మంచిగా గ్రిల్ వేసుకున్నారు, కోతులు బెడద లేకుండా మంచిగా గ్రిల్ అయితే వేసేసుకున్నారు అనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు, నాకు చాలా బాగా నచ్చింది అనమాట వీళ్ళ యొక్క గార్డెన్ అయితే మాత్రం. ఇదిగోండి, ఇవి కింద ఉన్న మొక్కలు బర్రెలు తినకుండా నీట్గా ఇది వేశారు. మీరు ఏందో చూసినటువంటి కాగడాల మొక్క కూడా సరిగ్గా రావట్లేదంట, చా బర్రెలకి బెడద లేకుండా నీట్గా తీసుకున్నారనమాట. వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క అనుభవానికి ఇదే పరీక్ష. Until that, bye bye.